ఖండిస్తున్నాం ఎస్టీ ఎస్టీపై దాడుల్ని. ఖండించాలి, ఖండించాలి ఎస్టీ పై దాడుల్ని. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. ఖండించాలి, ఖండించాలి ఎస్సీ ఎస్టీ పైన దాడులను. ఖండించాలి, ఖండించాలి ఎస్సీ ఎస్టీ పైన దాడులను. జై యానాది, జై యానాది, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
మీడియా మిత్రుల వారికి కూడా ధన్యవాదాలు. నా పేరు బాపట్ల బ్రహ్మయ్య. నేను యానాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధిగాను, అలాగే గుంటూరు జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. మిత్రులారా, ఏదైతే సత్తెనపల్లి నియోజకవర్గం భట్లూరు గ్రామం ఒక ఎస్టీ యానాది కులమునకు చెందిన పోట్లూరు శివయ్య తండ్రి సుబ్బారావు గారు గత 11వ తారీఖు అర్ధరాత్రి సుమారు 12 గంటల 20 నిమిషాల టైంలో శివయ్య పైన అగ్రకులాలకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు వచ్చి అనూహ్యంగా గ్రామంలోకి వచ్చి ఇంటి దగ్గర, శివయ్య గారి ఇంటి దగ్గరకు వచ్చి కత్తులతో మారణ హోమాలతో వచ్చి శివయ్య పైన అగత్యానికి పాల్పడినారు. ఇది మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుల సంఘాల తరపున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మిత్రులారా, ఇప్పుడైతే పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఎన్నికల్లో ఎవరు కూడా మేము ఈ పార్టీలకు అతీతంగా అనేక రకాలుగా ఎవరెవరి ఇష్ట ప్రకారం వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అంతేగాని ఇలాగా ఒక యానాది కులం చెందినటువంటి శివయ్య పైన అర్ధరాత్రి వచ్చి మారణ హోమాలతో శివయ్యని చంపటానికి ముగ్గురు వ్యక్తులు వచ్చి ఈ కాలనీ అని కూడా చూడకుండా వచ్చి చంపడానికి వచ్చారంటే దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరి ఇలాంటి విషయాలు ఇవాళ శివయ్యే కాదు, అనేకమైన కాలనీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన చోట్ల కూడా ఇలాగా పార్టీలు అతీతంగా పనిచేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ఉన్నారు. ఇలాగా ఒక్కొక్క గ్రామాల్లో రాష్ట్రంలో ఇలా జరిగితే చాలా దారుణం ఇది. ఇకనైనా ఇలాంటి దారుణాలు ఈ పల్నాడు జిల్లాలోనే ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిని మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుల సంఘాల విషయాలు తీసుకెళ్ళి అతి త్వరలో మేము ఈ గ్రామంలో కూడా ఒక 400-500 మందితో ఒక ర్యాలీగా ఉద్యమించి ఇలా చేయటం దారుణము, చేయకూడదు అనే ఒక స్పందన తీసుకొచ్చి త్వరలో కూడా మేము ఒక కార్యాచరణ కూడా తీసుకొస్తామని మీకు అందరికీ సమీకృతంగా నిర్ణయించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
పోట్లూరు శివయ్య అనే నేను పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం బట్లూరు గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ వైద్యుడిగా పనిచేస్తున్నాను. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో కార్యకర్తగా అనుచరులు నేను సాగించడం వల్ల 11వ తారీఖు అర్ధరాత్రి 12:20 నిమిషాల టైంలో 12:20, 12:30 గంటల సమయంలో శాఖమూరి నరేష్, మందడపు హరి సూర్యనారాయణ, తుమాటి గోపికృష్ణ అనేవారు బైకుపై వచ్చి కత్తితో హత్యా ప్రయత్నం దాడులు చేసి ఉన్నారు. సదరు వెంటనే నేను మా గ్రామస్తులు తీసి నాకు కుడి చేతికి గాయమైంది, కత్తి గాయమైంది. వెంటనే నేను మా యొక్క గ్రామంలో పెద్దలను తీసుకొని గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని ఎమ్మెల్సీ చేయించుకొని సదరు రూరల్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇవ్వగా అక్కడ సరైన స్పందన లేకపోవడంతో వెంటనే పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి ఎస్పీ కార్యాలయంలో నేను వినతి పత్రాన్ని అందజేయగా పల్నాడు జిల్లా ఎస్పీ వారు అక్కడి నుంచి డిఎస్పీ వారికి ఆదేశాలు ఇవ్వగా డిఎస్పీ వారు స్వయంగా మా ఇంటికి వచ్చి పరిశీలన చేసి కేసు ఎఫ్ఐఆర్ కట్టి వారిని ఆధీనంలోకి తీసుకున్నారు. అందుని విషయమై డిఎస్పీ వారికి, కలెక్టర్ ఎస్పీ వారికి, కలెక్టర్ వారికి, జిల్లా ఎస్పీ వారికి, పోలీసు యంత్రాంగానికి వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ తీసుకొని వాళ్ళని అదుపులో తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఇది మనసులో పెట్టుకొని ఇంకా కక్ష సాధింపులు చేయడానికి చూస్తున్నారు. దయచేసి పోలీసు వారు, యంత్రాంగం వారు, ఎస్పీ గారు దయచేసి నాకు సంరక్షణ కలిగించాలని కోరుచున్నాను.